Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to కనులకు విందు. ఎక్కడైనా ఒక మనిషి పుట్టినరోజు జరుపుకోవడం విన్నాం, చూసాం. కానీ ఒక ఊరే పుట్టినరోజు జరుపుకోవడం చూసారా? మేముంటున్నది Switzerland లో జూరిక్ అనే సిటీలో అడ్లిస్విల్ అనే ప్లేస్లో అండి. అయితే మనం ఈ వీడియోలో చూస్తున్న వేడుకలు అడ్లిస్విల్ అనే ఈ ప్రాంతం యొక్క పుట్టినరోజు వేడుకలండి. ఇది ఈ ప్రాంతం యొక్క 50th birthday అంట. చాలా ఘనంగా జరిపారు. సరే మరి ఆ వేడుకల్లో మనము పాల్గొందాం, వచ్చేస్తారా? ఈ ఫెస్ట్ అంతా మామూలుగా స్ట్రీట్ రోడ్స్ పైనే జరిపేశారండి. సెపరేట్గా వేరే ఏం ప్లేస్ ఏమీ కాదు. ఆ ఫెస్ట్ జరుగుతున్నంతసేపు ట్రాఫిక్ రాకుండా చూసుకున్నారు. Switzerland లో మంచి ఎండొచ్చిందంటే వెదర్ చాలా బాగున్నట్టే. ఆ రోజైతే వెదర్ చాలా బాగుంది. ఇక్కడ stalls చూసారా? బొమ్మలు కొనుక్కోవడానికి, తినడానికి, ఆడుకోవడానికి ఇలా చాలానే stalls ఉన్నాయి. నాకు తెలియక ఫారినర్స్ గాగుల్స్ పెట్టుకుంటుంటే స్టైల్ ఏమో అనుకునేదాన్ని. కాకపోతే నాకు ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు గాగుల్స్ రెగ్యులర్గా ఎందుకు యూజ్ చేస్తారో. ఇక్కడ ఎండలు చాలా షార్ప్గా ఉంటాయండి, మన కళ్ళకి డైరెక్ట్గా కొడుతుంది. కాబట్టి గాగుల్స్ పెట్టుకోకపోతే మనం అసలు చూడలేము. ఇక్కడ చూసారా కాటన్ క్యాండీ స్టాల్. వచ్చి రాగానే పిల్లలందరూ ముందు ఇక్కడికెళ్ళే తర్వాత వేరే దానికి కదిలారు. వేరే దానికంటే ఏంటో అని ఆలోచిస్తున్నారా? ఇదిగోనండి ఈ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి. ముందు కాటన్ క్యాండీ, అది అయిపోయాక ఐస్ క్రీమ్లు. ఆ కాటన్ క్యాండీ ఐస్ క్రీమ్లు తిన్నాక ఏం చేయాలో పాపం వాళ్ళకి తోచలేదు. తోచక అలా ముందుకు నడుస్తుంటే ఇలా ఫేస్ పెయింటింగ్ స్టాల్ కనిపించింది. మరి అది కనిపించగానే అక్కడికి పరిగెట్టారు అందరూ. అక్కడ వాళ్ళ టర్న్ వచ్చేదాకా వెయిట్ చేసుకుంటూ నించున్నారు. ఈ ఏరియాలోనే చాలామంది ఇండియన్స్ ఉన్నారండి. వాళ్ళలో మన తెలుగు వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అందరం కలిసి వచ్చాము ఈ ఫెస్ట్కి. ఇక్కడ చూసారా, ఈ లైన్ అంతా పిల్లలు ఆడుకునే ఆటలు పెట్టారు. అలా ఇంకొంచెం ముందుకు నడిస్తే ఇద్దరు ముసలి వాళ్ళు ఇక్కడ మ్యూజిక్ ప్లే చేస్తూ కనిపించారండి. వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాలామందే కూర్చున్నారు. ఇక్కడ ఇలా లైవ్ మ్యూజిక్స్, లైవ్ షోస్ అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ జనాలు. మేము ఇక్కడే నించుంటూ కూర్చుంటే అక్కడ మా పిల్లల ఫేస్ పెయింటింగ్ పూర్తయిపోతుంది. మళ్ళీ ముందుకు ఎక్కడికి వెళ్ళనివ్వరు వాళ్ళు. కాబట్టి అది అయ్యేలోపే ఒక్కసారి ఫెస్ట్ అంతా రౌండ్ వేసి వచ్చేద్దామని అలా ముందుకెళ్ళాము. ఇక్కడ చూసారా, ఒక టెంట్ అరేంజ్ చేశారు. దానిలో చక్కగా టేబుల్స్ అరేంజ్ చేసేసారు ఎండ తగలకుండా. అక్కడ కూర్చొని నచ్చిన డ్రింక్స్ ఆర్డర్ చేసుకొని ఆ ఎదురుగా జరుగుతున్న లైవ్ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నారు. మనం కొంచెం ఆ లైవ్ మ్యూజిక్ దగ్గరికి వెళ్ళి చూద్దాం.
అసలెక్కడా ఖాళీ లేకుండా చూసారా జనాలంతా ఎలా కూర్చున్నారో? చాలా ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారు. సరే మరి వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఇంకొంచెం ముందుకు నడిచాము. అక్కడ చూస్తే లైవ్ డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. ఒక అమ్మాయి, అబ్బాయి చాలా క్యూట్‌గా డాన్స్ చేస్తున్నారు. జనాలు వాళ్ళని చుట్టుముట్టి ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తున్నారు. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఇక రకరకాల ఫుడ్ stalls కనిపించాయండి. జనాలందరూ కూడా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. రాక రాక వచ్చిన ఎండ మరి ఆ మాత్రం సంతోషం ఉంటుందిలేండి. అంతే మరి ఇక్కడ ఎండ రావడమే గగనమండి. సంవత్సరంలో చాలా మట్టుకు చలితో చంపేస్తుంది. సమ్మర్‌లో ఎండలొస్తాయి కానీ, ఈ ఇయర్ అయితే ఎండ కనబడడమే గగనమైపోయింది. రోజూ వర్షమే పడుతుంది. ఇక్కడ చూసారా? ఈ బుడ్డి స్టాల్ భలే ఉందండి. రకరకాల కాస్ట్యూమ్స్ పెట్టారు. ఆ కాస్ట్యూమ్స్ చక్కగా పిల్లలు ట్రై చేసుకొని ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక ఇదంతా రోడ్డు పైన పిల్లలు బోల్డ్ గేమ్స్ ఆడుకోవడానికి అరేంజ్ చేశారు. అవన్నీ ఫ్రీగా ఆడుకోవచ్చు పిల్లలు. పిల్లల్ని ఫేస్ పెయింటింగ్స్ దగ్గర ఫాదర్స్‌కి అప్పచెప్పేసి మదర్స్ అందరం ఫెస్ట్ అంతా అలా తిరిగొచ్చేసాము. వాళ్ళ ఫేస్ పెయింటింగ్స్ అయిపోగానే మళ్ళీ ఒకసారి పిల్లలతో అలా ఫెస్ట్ అంతా తిరిగేసి ఇక ఆకలేస్తుందని ఏమైనా తినాలనుకున్నాము. మన ఇండియన్స్ ఏమైనా తినాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఫుడ్ ఉండాల్సిందే. టొట్టడాయ్! చూసారా పానీపూరి చాట్? మేం వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకొంచెమైనా మిగిలున్నాయి. హమ్మయ్య అనుకుని అవి తిన్నాము. అవి తిన్నాక కాసేపు అక్కడే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఫెస్ట్ టైం కూడా అయిపోయింది. ఇలా ఫెస్ట్ అయ్యిందో లేదో టకటకా అలా క్లీన్ చేసేస్తున్నారు. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ రాత్రి 9:30 అయ్యిందండి. చూసారా ఎంత వెలుగుందో? అదండి ఈ ఊరు పుట్టినరోజుని చాలా సరదాగా ఎంజాయ్ చేశాము. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందుకి మంచి మంచి వీడియోస్ వస్తాయి.